Hello hi friends, welcome back to my channel. ఈరోజు బెండకాయ curry టమాటా ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇది చాలా వరకు అందరికి వస్తుందని అనుకుంటున్నాను, కాకపోతే దీంట్లో కొంచెం స్పెషల్గా ఉంది. ఏంటా అనేది వీడియో మాత్రం పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనికి కావాల్సినవి రెండు ఆనియన్ తీసుకోవాలి, రెండు టమాటాలు తీసుకోవాలి, బెండకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత నూనె ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి. జీలకర్ర జీలకర్ర ఇంకా మినప్పప్పు వేసుకోవాలి. అవి వేగాక తర్వాత మనం ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుందని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తొందరగా మగ్గిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది కర్రీ. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. తర్వాత కొంచెం మగ్గాక చూడండి, కొంచెం మగ్గి మగ్గాయి కదా, తర్వాత మనము పసుపు వేసుకోవాలి. మధ్యలో కలుపుతూనే ఉండాలి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది ఏం స్పెషల్ ఉందా అనేది. చూడండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. తర్వాత వేగాక తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేయాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేయాలి. వేగ వే ఇవి ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చి తర్వాత టమాటాలు వేయాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్కి వెళ్ళండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మార్కెటింగ్ అయినా, కుకింగ్స్ అయినా, ఎంటర్టైన్మెంట్ అయినా, ముగ్గులైనా చాలా రకాలుగా చాలా వెరైటీస్గా ఉన్నాయి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి మన ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. చూసి ఓ చిన్న లైక్ మాత్రం కొట్టండి. కర్రీ అయితే ఇలా జిగుడు లేకుండా అలా రావాలంటే నేను చూపించిన విధంగా తయారు చేయండి. జిగురు అనేది ఉండదు, చాలా టేస్ట్గానే వస్తుంది. రైస్కైనా రోటీస్కైనా ఇంకా చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకైతే సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఇక ఇలా జిగురు జిగురుగా ఉంది కదా, టమాటాలు వేసినా కానీ కొంత జిగురు ఉంటుంది చూడండి. టమాటాలు వేసినా జిగురు పోదు. తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక నిమ్మకాయ ముక్క తీసుకోవాలి. అందరూ చింతపండు రసం అవి వేస్తూ ఉంటారు కదా కొంతమంది. ఇలా సగం ముక్క కట్ చేసుకొని నిమ్మకాయ పిండుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. జిగురు లేకుండా వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా మగ్గాయో బెండకాయలు. ఇవ ఇలా మగ్గాక కొంచెం మనకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. చాలా టేస్టీగా ఉండే bendakaya tomato curry చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకో వీడియో ఏంటంటే ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేయాలనేదే ఈ వీడియో ఇంకో వీడియోలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఇంకో వీడియోతో వస్తా. బాయ్.